సింహాద్రిపురం మండలం అంకాలమ్మగూడూరులో ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక వ్యక్తి ఇక్కడ రైతులు వచ్చేసి డబ్బులు దాదాపు 21 లక్ష, అంటే ఒక 6 లక్షలు పెన్షన్ అమౌంటు, ఒక 15 లక్షలు వచ్చేసి శనగలకు విత్తనాలకు సంబంధించింది, అలాగే ఎరువులకు సంబంధించిన డబ్బులు అతను మిస్మేనేజ్ చేసి తర్వాత మా దృష్టికి వచ్చినప్పుడు ఇది కలెక్టర్ గారి దృష్టికి అలాగే ఎస్పీ గారి దృష్టికి పోతే అతని మీద క్రిమినల్ కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం, తీరా చూస్తే అతను గత 1.5 సంవత్సరం నుంచి అనేకమైనటువంటి బెట్టింగ్ యాప్స్లో అతను ఆడి దాదాపు ఇలాగే 1.5 కోటి నుంచి 2 కోట్ల రూపాయలు అంతా పోగొట్టుకోవడం జరిగింది. అదే మా సింహాద్రిపురం కానీ pulivendula పోలీసులు ఆ బెట్టింగ్ యాప్స్ ఎక్కడున్నాయో వాళ్ళ అడ్రస్లు పట్టుకొని పోతే అవి బాంబే నుంచి తర్వాత దుబాయ్లో ఉన్నట్టు కూడా తేలింది. కాబట్టి ఇక్కడ రైతులు 6 లక్షలు ఆల్రెడీ గవర్నమెంట్ పెన్షన్దారులకు పే చేసింది. తర్వాత మిగతా 15 లక్షలు కూడా మేము మా వాళ్ళందరితో మాట్లాడి 15 లక్షలు తర్వాత ఈరోజు ఎండిఓ గారి అకౌంట్లో వేసి రైతులకంతా ముందు తక్షణం సర్దుబాటు చేయమంటున్నాం. ఎందుకంటే ప్రొసీజర్ ప్రకారము రెవెన్యూ యాక్ట్ ప్రకారం రికవర్ అయ్యేటప్పటికి దాదాపు 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు. ఈ సంవత్సర కాలము ఇంత జాప్యం కూడా మా రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము కూడా సొంతంగా మా నిధుల నుంచి కూడా మేము డబ్బులు కట్టి మా ప్రాంత రైతాంగాన్ని మేము ఒక 20 లక్షల దానికి వచ్చి ఇక్కడ ధర్నా పెట్టి రాద్ధాంతం చేయాలని చూస్తానవే. మరి నేను మొత్తం తాలూకాలో ఉండే రైతులందరినీ తీసుకొని వచ్చి నేను ఏడ ధర్నా చేయాలా? ఎంపీ గారు మీ ఇంటి దగ్గర చేయాలన్నా చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. మీరు 42 కోట్ల రూపాయలు మీ గవర్నమెంట్లో మిమ్మల్ని నమ్మి ఆ రోజు పైపులకు డబ్బులు కడితే ఈరోజు ఒక్క పైపు కూడా రెండోసారి కట్టిన వాళ్ళకి ఒక్కటి కూడా ఇవ్వకుండా ఇంత దారుణమైన పరిస్థితిని కల్పించి రైతులకు అన్యాయం చేసి రైతులు గోడు కొట్టుకునేట్టుగా చేసుకొని మీరు మళ్ళీ 20 లక్షల రూపాయలు ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరిగితే ఇక్కడ ధర్నా చేయాలని, ఇక్కడ ఏదో చేయాలని దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తాం.